జై శ్రీ గురుదత్త. శ్రీ గురుచరిత్ర. శ్రీ గురుభ్యో నమః. మూడవ అధ్యాయము. సిద్ధమహాముని నామధారకుని గాణగాపుర క్షేత్రానికి తీసుకువచ్చి శ్రీగురుడు నివసించిన రావి చెట్టు కింద కూర్చుండ చేశారు. నామధారకుడు, స్వామి, సద్గురువు అనగా త్రిమూర్త్యాత్మకుడు అన్నారు. త్రిమూర్తులకు మూలమైన వాడు మానవాకారం ఎందుకు ధరించాడో వివరంగా చెప్పమని కోరాడు. సిద్ధముని ఇలాగన్నారు: నాయనా, ప్రతి కార్యం వెనుక కారణం ఉంటుంది. పూర్వము అంబరీషుడను మహారాజు ఏకాదశి వ్రతాచరణ నిష్ఠతో చేసేవాడు. ఒక ద్వాదశి తిథి గడియలలో దుర్వాస మహాముని తన శిష్యకోటితో వచ్చారు. ఆయనను ఆహ్వానించి పూజించి ద్వాదశ పారణ సమయానికి ఆతిథ్యానికి రమ్మని కోరుకున్నాడు రాజు. వారు నదికి స్నానానికి పోయి కాలాతీతమైనా రాలేదు. రాజు ద్వాదశి గడియలు మించకుండా తులసీ తీర్థంతో తన పారణ ముగించారు. అందులోనే వచ్చిన దుర్వాస మహాముని కోపోద్రిక్తుడై శాపం పెడుతుంటే అంబరీషుడు వివశుడై విష్ణువును శరణు పొందాడు. శరణు పొందిన వారిని రక్షించుట శ్రీ మహావిష్ణువు యొక్క కర్తవ్యము. అందులోనూ అది ఆయన కళ్యాణ గుణాలలో విశిష్టమైన లక్షణము. తక్షణమే శరణు పొందిన భక్తుని హృదయంలోనికి ప్రవేశించాడు విష్ణుమూర్తి. అంబరీషుడు శ్రీహరి శరణం, శ్రీహరి శరణం, శ్రీహరి శరణం అంటున్న కొద్దీ ఇంకా నోటికొచ్చినట్లు శాపాలు పెట్టాడు దుర్వాస మహాముని. అంబరీషుని హృదయంలో విష్ణువు నిలిచి ముని ఇచ్చిన శాపాలన్నీ తాను గ్రహించాడన్న సంగతి తెలుసుకున్న దుర్వాస మహాముని, విష్ణుమూర్తి భూమి మీద తిరిగి తిరిగి అవతరిస్తే మాబోటి యోగులకు అనేక మంది భక్తులకు తృప్తి కలిగిస్తాడని సంతోషించి అంబరీషుని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆ ప్రకారంగా మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ బలరామ శ్రీకృష్ణ కల్కి ఇలా దశావతారములు ఏర్పడినవి. అవి కాక భాగవతంలో చెప్పిన విధంగా మొత్తం 21 అవతారాలు ఏర్పడినవి. అందులోనూ త్రిమూర్త్యాత్మకుడైన శ్రీ దత్తాత్రేయ అవతారం కూడా ఉన్నదని, ఆ దత్తాత్రేయ అవతారమే జగద్గురువని చెప్పారు. మరియు అత్రి మహాముని తపస్సుకు మెచ్చి వారికి తనయుడుగా అవతరిస్తానని వరమిచ్చాడు. అందువలన అత్రి అనసూయలకు తనయుడిగా జన్మించినందుకు ఆయనకు దత్తాత్రేయుడు నామంతో పిలువబడుచున్నాడు అని సిద్ధమహాముని నామధారకుడకు వివరించారు. మూడవ అధ్యాయం సమాప్తం. జై శ్రీ గురుదత్త.